తెలంగాణ సర్కార్ మరొక శుభవార్త. రూ.300లకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ. ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలంగాణ cm revanth reddy తెలంగాణ ప్రజలకు శుభవార్త వినిపించారు. నెలకు రూ.300లకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలను అందుబాటులోకి తెస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో cm revanth reddy భేటీ అయ్యారు. ఈ భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3లో చేర్చాలని cm revanth reddy కేంద్ర మంత్రిని కోరారు. గ్రామాలు, మండలాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ ప్రాజెక్ట్ లక్ష్యమని కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. అలాగే 65,000 ప్రభుత్వ సంస్థలకు G2C, G2C సేవలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న 63 లక్షల ఇళ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. టీ ఫైబర్ ప్రాజెక్ట్ అమలుకు ఎన్ఎఫ్ఓఎన్ సహకారం అవసరమన్న CM Revanth Reddy T fibre ప్రాజెక్టుకు 1779 కోట్ల వడ్డీ లేని రుణం ఇవ్వాలని కేంద్ర మంత్రిని కోరారు. టీ ఫైబర్ ప్రాజెక్టు ద్వారా పట్టణ ప్రాంతాల్లోని 30 లక్షల ఇళ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామన్నారు. అలాగే నెలకు కేవలం రూ.300లకే ఇంటర్నెట్, టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలు అందిస్తామన్నారు. మరొక వైపు కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతోనూ రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆసియన్ గేమ్స్, కామన్వెల్త్ గేమ్స్ ఆతిథ్యాన్ని హైదరాబాద్ కు ఇచ్చే విషయాన్ని పరిశీలించాలని కోరారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో క్రీడల నిర్వహణకు అవసరమైన మౌలిక వసతులు తెలంగాణలో ఉన్నాయన్న cm revanth reddy గతంలో హైదరాబాద్ లో పలు జాతీయ క్రీడా పోటీలను నిర్వహించిన సంగతిని మంత్రికి వివరించారు. హైదరాబాద్ లో ఉన్న మౌలిక వసతులను గుర్తించి 2025 జనవరిలో నిర్వహించే ఖేలో ఇండియా యూత్ గేమ్స్ కు ఆతిథ్యం కల్పించే అవకాశం ఇవ్వాలని కేంద్ర మంత్రిని కోరారు. ఇదే సమయంలో తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీకి సహాయ సహకారాలు అందించాలని రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రిని కోరారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఇందుకు ఆర్థికంగా కేంద్రం సహకరించాలని ముఖ్యమంత్రిని కోరారు. అలాగే ఖేలో ఇండియా పథకం కింద అందించే మొత్తాన్ని కూడా తెలంగాణకు పెంచాలని కేంద్ర క్రీడా శాఖ మంత్రిని రేవంత్ కోరారు. ఇదే సమయంలో LB stadium, GMC Balayogi stadium, shooting range, హాకింపేటలోని sports school, Saroor Nagar indoor స్టేడియంలను upgrade చేయాలని కోరుతూ గతంలో తెలంగాణ ప్రభుత్వం సమర్పించిన డిపిఆర్లను ఆమోదించాలని రేవంత్ రెడ్డి కోరారు.